హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఇక్కడ చూసారా, సపోటా మొక్క ఆకులకి ఇలా హోల్స్ పడ్డాయన్నమాట. ఇవి అయితే పురుగు తినేసి ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. కాకపోతే నేను మార్నింగ్ చూసినప్పుడు చాలా బాగున్నాయండి మొక్కలన్నీ కూడా, బాగా ఫుల్ ఫ్రెష్గా నీట్గా ఉన్నాయన్నమాట. నేను ఎప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటా ఇలాంటివి ఏవైనా ఉన్నాయా అని. మార్నింగ్ నేను వాటర్ వేసినప్పుడు కూడా చూశాను, ఏమీ లేవు. కానీ ఈవినింగ్ నేను ఇంటికి వచ్చే టైంకి చూడండి, మొత్తం ఆకులన్నీ కూడా ఇలా బొక్కలు బొక్కలు పడినాయన్నమాట. సపోటా మొక్కకి అలాగే కరివేపాకు మొక్క, ఇవి రెండు పక్కన పక్కన ఉంటాయి. సో ఇవి రెండుకి ఇలా సేమ్ సిమ్టమ్సే, అంటే ఇలా బొక్కలు బొక్కలు పడ్డాయన్నమాట. సో దీన్ని బట్టి నాకు అర్థమైపోయింది ఏంటంటే, పాకుడు పురుగులు ఉంటాయి కదా గ్రీన్ కలర్వి, అవి ఉంటాయి. అవి ఉంటేనే ఇలా ఆకులన్నీ తినేస్తూ ఉంటాయన్నమాట. సో నేను అనుకున్నాను, అప్పుడు మొత్తం ఆ మొక్కనంతా కూడా బాగా చెక్ చేశానండి. ఒక 2 పురుగులు అయితే దొరికాయి, చిన్నవి. అది కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా చిన్నగా ఉన్నాయి. ఇప్పుడిప్పుడే ఇవి ఇంకా చిన్నగా స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. ఈ పురుగులు మొత్తం ఆకులన్నీ కూడా బొక్కలు బొక్కలు పెట్టేశాయన్నమాట. కరివేపాకు మొక్కకు అలానే ఉంది, సపోటా మొక్కకైతే చిన్న మొక్క అండి, అది చూడడానికి చాలా బాగుండింది. దాని చిగురు మొత్తం తినేసాయి, అంతేకాకుండా దాని ఆకులు కూడా తినేసాయి అన్నమాట. ఒక్క రోజుకి మొత్తం చెట్లన్నీ కూడా ఇలా అయిపోతాయి. అదే ఇంకా ఇవి చిన్నవి కాబట్టి సరిపోయింది, ఇంకొంచెం పెద్దగా అయితే మొత్తం అసలు ఏమీ ఉండనివ్వవేమో అనిపించింది నాకు. ఈ పురుగులు ఒక్కసారి పడితే చాలండి, మనం ఒకవేళ గమనించలేదంటే మాత్రం చెట్టు మొత్తాన్ని తినేస్తాయి. నాకు అది బాగా అర్థమైంది. సో అందుకోసమనే మొత్తం చెట్టు మొత్తం ప్రతి ఒక్క ఆకుని తీసి వెతికాను అనమాట, ఇంకా ఎక్కడైనా కనిపిస్తాయేమో అనేసి. ఈ రెండు మొక్కలు పక్కన పక్కన ఉండడం వల్ల వాటికి ఎక్కువ పడ్డాయి. అదే లైన్లోనే ఈ తమలపాకు మొక్క ఇవి ఉన్నాయన్నమాట. సో వీటికి ఎక్కడ మళ్ళీ ఆ పురుగు స్ప్రెడ్ అవుతుందో, ఏమైనా చిన్న చిన్న పురుగులు ఉన్నాయేమో అనేసి ఈ తమలపాకు మొక్క కూడా మొత్తం వెతికేసానండి. ఎక్కడ కూడా ఏం కనిపించలేదు. అవి కూడా ఈరోజు వచ్చాయి, నిన్న మొన్న అయితే లేవు. మార్నింగ్ కూడా చూసానండి, అసలు ఏం కనిపించలేదు. ఇప్పుడైతే 4 పురుగులు దొరికాయండి మొత్తం. ఇక్కడ మీరు చూసారా, ఇదైతే 4వ పురుగు అనమాట. ఇక్కడ చూడండి, ఈ సపోటా మొక్క చిన్నగా నేనే విత్తనం నాటాను, ఇంతకుముందు చూపించాను కదా మీకు విత్తనం నాటానని. ఇంకా చిన్నగా ఉందండి, దాని చిగురు కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. అప్పుడే తినేసింది, ఆకులు తినేసింది, చిగురుని తినేసింది, ఇంకేమీ మిగల్చలేదు. మళ్ళీ అది చిగురు వస్తుందా రాదో కూడా తెలీదు. ఈ పురుగు చూడండి ఎలా ఉందో, బ్లాక్ కలర్లో, అసలు దీన్ని టచ్ చేయాలంటే కూడా భయంకరంగా ఉందన్నమాట, అట్లుంది ఈ పురుగు. దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైందండి, ఇప్పుడైతే మొక్కలకి పెస్టిసైడ్ అవసరమని, అది కూడా నీమ్ ఆయిల్ కానీ లేదంటే వేపాకు రసం కానీ స్ప్రే చేసామనుకోండి, ఇలాంటి పురుగులు ఏవి పడవు. ఒకవేళ పన్నా కూడా అవి చచ్చిపోతాయి అన్నమాట ఆ చేదుకి, ఆ స్మెల్కి. మరి చూసారు కదా, ఇదండి ఇవాళ వీడియో. స్కూల్ నుంచి ఇంటికి రాగానే పురుగుల వేట మొదలు పెట్టానన్నమాట. ఇప్పటితో నాకు ఉన్న ఓపిక కూడా అయిపోయింది. మరి ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.